Welcome to Rajaneethi. Nellore జిల్లాకు చెందిన మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు kakani govardhan reddyని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈయన గత 2 నెలలుగా పోలీసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్నారు. ఈయన అరెస్ట్ చేయకపోవడం మీద విమర్శలు కూడా వచ్చినాయి పోలీసుల పనితీరు మీద. ఈయన మీద వందల కోట్ల విలువైన క్వార్జ్ని అక్రమంగా తవ్వాడు అన్న కేసు ఉంది. ఆ కేసులో ఆయన A4. అలాగే అనుమతి లేకుండా పేలుడు పదార్థాలు వినియోగించాడనే కేసు, దాని మీద గిరిజనులు ఫిర్యాదు చేస్తే వాళ్ళ మీద వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద దౌర్జన్యం చేశాడనే కేసు, SC ST case, ఇవన్నీ నమోదైనాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఫోర్జరీ డాక్యుమెంట్లతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద చాలా ఆరోపణలు చేశారు ఈయన. ఈయన అక్రమ తవ్వకాల మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ తవ్వకాల దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆ సందర్భంగా ఆయన దీక్షను భగ్నం చేయటానికి రౌడీలను వినియోగించాడు, హిజ్రాలను వినియోగించాడు, చివరకు పోలీసులతో బలవంతంగా లేపేయించాడు అక్కడి నుంచి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా ఈయన తగ్గల, బాగానే హడావిడి చేశాడు. పోలీసుల మీద నోరు బారేసుకున్నాడు. అక్రమాలకు పాల్పడిన వైసీపీ నాయకుల మీద అరెస్టులు చేస్తూ ఉంటే పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అన్నాడు. అసలు ఈ బట్టలు ఊడదీస్తా అనే భాష జగన్మోహన్ రెడ్డి కంటే ముందు వాడింది ఇతనే. ఈ కేసులన్నీ నమోదైన తర్వాత ముందు పోలీసులు నోటీసులు ఇచ్చారు ఇతనికి విచారణకు రమ్మని. ఆ నోటీసులకు స్పందించలేదు. స్పందించకపోగా దమ్ముంటే కేసులు పెట్టుకోండి నా మీద, నేను నెల్లూరు దాటి ఎక్కడికి వెళ్ళను, నన్ను ఎవడేం చేయలేడు అన్నట్టుగా మాట్లాడాడు. సవాళ్ళు చేశాడు పోలీసుల మీద. చివరికి పోలీసులు కేసులు నమోదు చేసిన తర్వాత ముందస్తు బెయిళ్ల కోసం హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. అక్కడ బెయిల్ లభించలేదు. అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో కూడా బెయిల్ రాలేదు ఇతనికి. ఈ మధ్యకాలంలో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. పోలీసుల మీద సవాళ్ళు చేసి తొడలగొట్టినాడు, అయిపు లేకుండా పోయాడు. ఇతని కోసం పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇతని అరెస్ట్లో ఆలస్యం జరగడం మూలంగా పోలీసుల మీద కొంత విమర్శలు కూడా వచ్చినాయి. టీడీపీ కేడరే విమర్శించింది kakani govardhan reddyని ఇంకెప్పుడు పట్టుకుంటారని. సుప్రీంకోర్టులో బెయిల్ నిరాకరించిన తర్వాత అయినా వచ్చి లొంగిపోతాడంటున్నారు. కానీ ఇతను లొంగిపోలేదు. 2 నెలలుగా పరారీలో ఉన్నాడు. 4-5 రాష్ట్రాలు తిరిగాడు. ఎక్కడ కూడా 3-4 రోజుల కంటే ఎక్కువ ఉండడంట. అంటే పోలీసులు గమనిస్తారేమో అని, పోలీసులు ఇతని కదలికలు గమనించి పట్టుకుంటారని 3-4 రోజులకు ఒక ప్లేస్ మార్చేవాడంట. తమిళనాడు, కేరళ, కర్ణాటక, చివరికి మొత్తానికి బెంగళూరు దగ్గరలో ఒక రిసార్ట్లో ఉంటే పట్టుకున్నారు. మరి ఇప్పుడు kakani govardhan reddy ఆయన దమ్ము చూపిస్తాడో లేకపోతే పోలీసులు, నెల్లూరు పోలీసులు వాళ్ళ దమ్ము చూపిస్తారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.